ఇజ్రాయెల్ ఇరాన్ యుద్ధంలోకి అమెరికా ఎంటర్ అయింది. ఇరాన్పై యుఎస్ దాడి చేస్తుందని మొదటి నుంచి వార్తలు వస్తున్నాయి. ఈ వార్తలను అమెరికా అధ్యక్షుడు ట్రంప్ నిజం చేశారు. అమెరికా బీ టూ స్పిరిట్ బాంబర్లతో ఇరాన్పై దాడి చేసింది. ఫోర్డో, నాతాంజ్, ఇస్ఫహాన్ అణు కేంద్రాలపై విరుచుకుపడింది. ఈ విషయాన్ని అమెరికా అధ్యక్షుడు ట్రంప్ స్వయంగా వెల్లడించారు. Iran గగనతలం బయట నుంచే ఈ దాడులు చేశామని ఆయన ప్రకటించారు. తమ విమానాలు సురక్షితంగా తిరుగుముఖం పట్టాయని పేర్కొన్నారు. అమెరికా యోధులకు అభినందనలు తెలియజేశారు. ప్రపంచంలో మరే మిలిటరీకి ఇది సాధ్యం కాదని ఆయన వ్యాఖ్యానించారు. ఇప్పుడు శాంతికి సమయం వచ్చిందని పేర్కొన్నారు. ఓపెన్ సోర్స్ ఇంటెలిజెన్స్ ప్రకారం ఫోర్డో నాశనమైందని ఆయన ప్రకటించారు. ఇజ్రాయెల్ వైమానిక సైన్యంతో కలిసి ఈ దాడి చేసినట్లు ధృవీకరించారు. ట్రంప్ ఇరాన్కు రెండు వారాల గడువు ఇచ్చిన సంగతి తెలిసిందే. కానీ రెండు రోజులు కూడా ఆగకుండా దాడి చేసినట్లు తెలుస్తుంది. శనివారం రాత్రే అమెరికాలోని వైట్మాన్ ఎయిర్ బేస్ నుంచి మరిన్ని బీ టూ స్పిరిట్లు, ఎనిమిది కేసీ వన్ థర్టీ ఫైవ్ స్ట్రాటో ట్యాంకర్లు ఇండో పసిఫిక్లోని డియాగో గార్సియా దిశగా వెళ్లినట్లు స్థానిక మీడియా పేర్కొంది. ఇవి mighty eleven, mighty twenty one అనే కాల్ సైన్ వాడినట్లు ఫ్లైట్ రాడర్ ట్వంటీ ఫోర్ కథనం వివరించింది. ఇరాన్పై దాడి నేపథ్యంలో ఈరోజు రాత్రి పది గంటలకు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించనున్నారు. అదనపు దాడులు చేసే ఉద్దేశం తమకు లేదని వాషింగ్టన్ పేర్కొన్నట్లు సిఎన్ఎన్ వివరించింది. అమెరికా ప్లానింగ్ కు పూర్తిగా సహకరించినట్లు ఇజ్రాయెల్ అధికారులు ప్రకటించారు. ఈ దాడిని Isfahan deputy governor Akbar Salehi ధృవీకరించారు. ఫోర్డో అణు కేంద్రం ఫామ్ నగరానికి అత్యంత సమీపంలో ఉందని వివరించారు. అక్కడి ప్రజలు పేలుళ్ల చప్పుళ్లు విన్నట్లు స్థానిక మీడియా పేర్కొంది. ఈ అణు కేంద్రం ఇరాన్కు చాలా కీలకమైంది. అక్కడి పర్వతాన్ని తొలిచి కొన్ని వందల అడుగుల లోతులో దీన్ని నిర్మించినట్లు తెలుస్తుంది.